మీ పేరు?
లక్ష్మీదేవి.
అమ్మ, మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఎవరు పరిపాలన నచ్చింది మీకు?
మాకు జగనే బాగుంది.
ఎందుకు జగన్ కావాలి మీకు?
మాకు పింఛన్ ఇస్తున్నాడు, అది 40 ఏళ్ళ డబ్బులు ఇచ్చినాడు, మళ్ళీ చేనులకు డబ్బులు ఇచ్చినాడు.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయమ్మా? నచ్చినాయా మీకు?
బాగా బాగా నచ్చినాయి.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి?
మాకు పింఛని బాగా.
ఎంత వస్తుంది పింఛని?
3000 వస్తుంది.
ఇంతకుముందు ఎంత వచ్చేది?
200 వస్తుంది.
ఇప్పుడు పింఛని వాలంటీర్ వచ్చి మీ ఇంటికి ఇస్తారా లేదంటే మీరు సచివాలయానికి వెళ్తున్నారా?
వారంటీగా ఇస్తున్నాం.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, దీని గురించి మీరేమంటారు?
ఏం చెప్పలేం సార్ వాళ్ళ గురించి.
ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోటీ చేస్తున్నారు.
ఏం మాకు వాళ్ళే బాగా, జగనే బాగా.
ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు వైఎస్ఆర్సీపీకి?
మా సీట్ల గురించి అయితే మాకు తెలుసు సార్, మాకు వచ్చినట్టు మాత్రం చెప్తున్నాం.
చంద్రబాబుని ఎందుకు వద్దనుకుంటారు మీరు?
ఏమో ఇంతకుముందు అయితే మాకు చేనుల డబ్బులు సరిగా వల్లేదు, అందుకని అనుకుంటున్నాం.
మీరు బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే పేద ప్రజలకు మంచి జరిగింది అనుకుంటారు మీరు?
శిక్షావళి. వైఎస్ జగన్.
ఎందుకు వైఎస్ జగన్ అనుకుంటారు మీరు?
సంక్షేమ పథకాలు అభివృద్ధి బాగుండాయి. అమ్మఒడి, చేయూత ఇవన్నీ బాగున్నాయి, పథకాలు బాగున్నాయి.
ఈ హయాంలో మీరు ఏమైనా గవర్నమెంట్ నుంచి పథకాలు లబ్ధి పొందారా?
అమ్మఒడి లబ్ధి పొందినాం.
ఇంకా ఇంకేం తీసుకున్నారు?
రైతు భరోసా.
చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు ఏమంటారంటే జగన్ గారు పెట్టిన నవరత్న పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అయ్యారు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి బాబు?
ఎందుకు సోమరిపోలు వస్తారు? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. పథకాలు వస్తున్నాయి, మంచిదే కదా, హెల్ప్ఫుల్ అవుతుంది కదా. విద్యా దీవెన హెల్ప్ఫుల్ అవుతుంది. సోమరిపోతులు అవుతారా దానివల్ల స్టూడెంట్స్? కారు.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోటీ చేస్తారు, దీని గురించి మీరు ఏమంటారు?
జగనే వస్తాడు, నో డౌట్.
ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు వైఎస్ఆర్సీపీకి?
175 అన్నారు కదా, 150 అని వస్తాయి.
Please subscribe dot news.